ఓం శ్రీ మాత్రే నమః. స్వయంపాకం దానం అంటే ఏమిటి, ఎప్పుడు ఇవ్వాలి, ఏ పదార్థాలు ఉండాలని ఈ వీడియోలో వివరిస్తున్నానండి. స్వయంపాకం అనగా పరిస్థితులు కారణం చేత మనం వండిన భోజనం పెట్టలేకపోయినప్పుడు సాధారణంగా బ్రాహ్మణులు బయట భోజనం తినరు. వారు చేసే అనుష్ఠానం వల్ల వారు ఎక్కడ పడితే అక్కడ భోజనాలు చేయరు. అనుష్ఠానం అంటే ఆచారం, నడవడి, వివిధ ధర్మ కర్మలు. అందుకోసం వారిని ఇబ్బంది కలిగించకుండా బ్రాహ్మణునే స్వయంగా తయారు చేసుకోమని ప్రార్థిస్తూ ఇచ్చే దానమునే స్వయంపాకం అని అంటాము. ఇప్పుడు స్వయంపాకానికి కావలసిన పదార్థాలు ఏమిటంటే కూరగాయలు, ముఖ్యంగా దోసకాయ, బీరకాయ, పచ్చి అరటికాయ, దొండకాయలు, చామగడ్డలు, కందగడ్డ, ఆకుకూరల్లో గోంగూర కానీ తోటకూర కానీ. ఇందులో మీకు ఇష్టమైనవి కనీసం నాలుగు రకాల కూరలు ఉండాలి. వాటితో పాటు బియ్యం, చింతపండు, పప్పు, బెల్లం, గట్టి ఉప్పు, ఎండుమిరపకాయలు, నెయ్యి, పెరుగు. ఇలా భోజనానికి సరిపడా అన్ని పదార్థాలను ఒక ఆకులో పెట్టి పైన ఇంకొక ఆకు బోర్లిచ్చి ఇవ్వాలి. కూరగాయలతో పాటు తోటకూర తప్పనిసరిగా ఉండాలి అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఇప్పుడు స్వయం పాకంను ఎవరికి ఇస్తామంటే బ్రాహ్మణులకు ఇస్తాము. అది సంక్రాంతి రోజు కానీ లేదు అని అంటే ఏదన్నా ముఖ్యమైన ప్రధానమైన పండుగల రోజున స్వయం పాకంను ఇస్తూ ఉంటాము. ఇవే కాకుండా దానం చేయ చేసుకోవడానికి ఏ వస్తువు అనర్హం కాదు. విస్తరిలో బియ్యం కనీసం ఒకటిన్నర కేజీ ఉండాలి. తీపి గుమ్మడికాయ కూడా ఇవ్వవచ్చు. మధ్యలో రెండు తమలపాకులు, వక్కలు నల్లవి, రెండు అరటిపళ్ళు, తాంబూలం, మీకు తోచినంత దక్షిణ ఉంచి వారికి అందించాలి. దానితో వారు కూడా ఎంతో సంతోషించి మీకు మీ కుటుంబానికి మంచి జరగాలని ఆశీర్వచనం పలకాలి. సౌఖ్యమైన జీవనం కోసం మంచి గుమ్మడి పండు దానం చేసుకోవచ్చు. అన్నీ కలగా పులగంగా కలిసి వేసే ఇవ్వకుండా వాటికి వేటికి అవే ప్రత్యేకంగా ఒక కవరు లాంటి దాంట్లో వేసి ఇస్తే వస్తువులు పాడవకుండా ఇంటికి తీసుకొని వెళ్ళి వండుకుంటారు. విస్తరిలో అన్నీ ఉంచిన తర్వాత బియ్య పిండిలో చేసిన ప్రమిదాన్ని ఉంచి ప్రత్యేకంగా కార్తీక మాసంలో దీపదానం కూడా చేయవచ్చు. దానికి విషేద ఫలి విశేష ఫలితం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. అందరికీ ధన్యవాదములు.